ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. Sri Dakshinamurthy Varahi Bhakti ఛానల్కు స్వాగతం. శ్రీ దక్షిణామూర్తి ఆశీస్సులు అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీతో కొన్ని మంచి విషయాలు పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనకి పాఠశాల అంటే స్కూలు అలాగే కాలేజీలు అన్నీ తిరిగి పునఃప్రారంభమయ్యే సమయం వచ్చింది. ఇప్పుడు మీ ఇంట్లో మీ ఇళ్ళల్లో ఉన్న పిల్లలందరికీ మీరు స్కూళ్ళకి కాలేజీలకు పంపిస్తారు కదా. అయితే ఇప్పుడు మనకి పిల్లలు అంటే టీనేజ్కి వచ్చే పిల్లలు చాలామంది చాలా అందరి ఇళ్ళల్లోనూ ఉంటారు. ఆ టీనేజ్లో వచ్చేటువంటి పిల్లలు పదవ తరగతి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయరు, అలాగే ఇంటర్ సెకండ్ ఇయరు, తర్వాత డిగ్రీ లేదా బీటెక్ మొదటి సంవత్సరం, అంటే ఈ నాలుగు సంవత్సరాలు కూడా వాళ్ళు అయోమయ స్థితికి గురయ్యేటువంటి, గందరగోళానికి గురయ్యేటువంటి ఒక రకమైనటువంటి భ్రమ లోకంలో విహరించడానికి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు తిరిగి స్కూళ్ళు కాలేజీలు పునఃప్రారంభమయ్యాయి కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అంటే టీనేజ్కి వచ్చే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి వాళ్ళతో స్నేహభావంగా ఉండండి. నిజమైన స్నేహితులుగా మీరు వాళ్ళతో మీరు మసులుకుంటే వాళ్ళల్లో ఉన్నటువంటి మానసిక సమస్యలు కానీ, అలాగే ఎవరితో ఇతరులతో పంచుకోలేని సమస్యలు ఏమైనా ఉన్నా కానీ అటువంటివన్నీ కూడా వాళ్ళు మీతో చెప్పుకోవడానికి ఒక అవకాశం కలుగు కలుగుతుంది. అలా కాకుండా మీరు వారి పట్ల క్రూరంగా కానీ ప్రవర్తించిన, అలాగే వాళ్ళు చేసే ప్రతి చిన్న పనిని తప్పు పట్టడం వల్ల వాళ్ళకి మీరు సపోర్ట్ చేయట్లేదని వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంటుంది. ఈ టీనేజ్ పిల్లలు ఏంటంటే ముందుగా మనం బాగా గ్రహించవలసింది, ఇటు ఈ స్మార్ట్ ఫోన్ వల్ల కావచ్చు లేదా ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా వల్ల కావచ్చు చాలామంది తప్పటడుగులు వేస్తూ ఉన్నారు. అలాగే పదవ తరగతి నుంచి అయితే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇదే పదహారో సంవత్సరంలో అడుగుపెట్టే వయసు కాబట్టి, అంటే ఒక టీనేజీ. ఈ టీనేజీ వయసులో మనందరం కూడా అనేక రకాలటువంటి పలు అనేక సమస్యలు ఎదుర్కొన్నాము. ఇది మనందరికి కూడా ఒక జీవితంలో ఉన్నటువంటి అనుభవము, అలాగే గుణపాఠం కూడాను. ఈ వయసులో ఏంటంటే గొంగళి పురుగు ఏ విధంగా గొంగళి పురుగు ఏ విధంగా అప్పటి వరకు గొంగళి పురుగులాగా ఉన్నటువంటి ఆ గొంగళి పురుగు ఎప్పుడైతే ప్రకృతి శక్తితో గొంగళి పురుగు కాస్త సీతాకోక చిలుకలాగా ఎప్పుడైతే మారుతుందో ఆ సీతాకోక చిలుకకు రెక్కలు వచ్చాయని ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సోయగమంతా నాదే అనుకుంటుంది, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి తీపిదనం అంతా నాదే అనుకుంటుంది, ఈ ప్రకృతి ఉన్నటువంటి ఆస్వాదించాలని అనుకుంటూ ఉంటుంది. అలా ఎప్పుడైతే మన ఇంట్లో ఉన్నటువంటి టీనేజ్ పిల్లలు రెక్కలు విచ్చి బయట ప్రపంచంలో అడుగు పెడతారంటే కాలేజీల్లో అడుగు పెడతారు. ఆ కాలేజీలో అడుగు పెట్టినప్పుడే వాళ్ళకి కొత్త పరిచయాలు, కొత్త స్నేహితులు, కొత్త లోకం, మాయా ప్రపంచం, భ్రమలో విహరించే ఒక స్వర్గంగా అనిపించేటువంటి ఒక లోకం కొన్నాళ్ళకు అది నరకంగా మారుతుంది. ఇటువంటివన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈ టీనేజ్లో వచ్చే పిల్లలు కాలేజీలో రకరకాల విద్యార్థులు ఉంటారు, బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, అలాగే కాయ కష్టం చేసుకొని రైతులే కావచ్చు, కూలి పనులు చేసుకునే వాళ్ళు కావచ్చు. ఇలాంటి అందరూ వాళ్ళ పిల్లలకు బాగా చదివించాలని వాళ్ళు తిని తినక పస్తులుంటూ ఒక రూపాయి రూపాయి కూడబెట్టి పిల్లల్ని బాగా అభివృద్ధిలోకి తేవాలని అనుకుంటారు. అటువంటి పిల్లలందరూ కూడా ఒకరిని చూసి ఒకరు, అంటే వాళ్ళకి గొప్ప వాళ్ళ ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి కార్లు, బైకులు ఉండొచ్చు, లేదా మంచి డ్రెస్సు అన్నీ ఉండొచ్చు. దీన్ని చూసి మధ్యతరగతి వాళ్ళు కానీ లేదా దిగువ స్థాయి వాళ్ళు కానీ భ్రమలో పడకండి. ఎందుకంటే మీ ఇళ్ళల్లో ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు పడే బాధని మీరు గ్రహించండి. అలాగే ఇక్కడ తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఉండ ఎందుకు ఉండమని చెప్తున్నానంటే ఈ టీనేజ్ వయసులో పిల్లలు ఏంటంటే వ్యసనాలకు గురయ్యే అవకాశం ఉంటుంది మనం పట్టించుకోకపోతే. అలాగే ప్రేమ అనుకుంటారు, బట్ అది ప్రేమ కాదు. ప్రేమ అనే ఒక భ్రమ లోకంలోకి వాళ్ళు విహరిస్తారు. ఎందుకంటే కొత్త కొత్త పరిచయాలు ఉంటాయి కాబట్టి అది వాళ్ళని మనం తప్పుపట్టడానికి మనం వాళ్ళని తప్పుపట్టకూడదు. ఎందుకంటే ఈ టీనేజ్ వయసే అటువంటిది కాబట్టి తల్లిదండ్రులే మీరే స్నేహితులుగా మారండి. ఇంట్లో పెద్దవాళ్ళందరూ వాళ్ళతో స్నేహితులుగా ఉండండి. వాళ్ళ సమస్యలన్నీ మీరు వినండి. వాళ్ళకు వచ్చినటువంటి కష్టాన్ని మీరు పంచుకోండి. వాళ్ళకి చదివింది అర్థం కావట్లేదు, అలాగే లెక్చరర్ కావచ్చు లేదా మాస్టర్లు కావచ్చు చెప్పేటువంటి లెసన్స్ అర్థం కావట్లేదని అనుకుంటూ ఉంటారు. వాటిని మళ్ళీ మళ్ళీ మీరు వింటే కనుక చక్కగా అన్నీ అర్థమవుతాయి. ముఖ్యంగా ఈ వయసులో ఉన్న పిల్లలు ఏంటంటే ప్రేమ అని లేదా ఇతరులతో తిరిగి షికారులని, అలాగే వ్యసనాలకు లోనవటము, డ్రగ్స్కి లోనవటము, పెద్దలంటే భక్తిభావం లేకపోవటము, అలాగే కాలేజీ లేదా స్కూళ్ళలో చెప్పేటువంటి టీచర్లు అంటే గౌరవం లేకపోవటము, ఇవన్నీ కూడా ఈ టీనేజ్ వయసులో వాళ్ళకి ఎన్నో సమస్యలను తీసుకొచ్చి పెడతాయి. ఎందుకంటే ఎప్పుడైతే పెద్దలను గౌరవించరో వాళ్ళు ఏ సమస్యల్లో ఇరుక్కున్నా బయటకు రాలేరు, మనస్తాపం చెందుతారు, వాళ్ళల్లో వాళ్ళు మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటూ ఉంటారు. అదేవిధంగా తల్లిదండ్రులుగా మనం చేసే తప్పు ఏంటంటే చదివే పిల్లలకు, మన ఇంట్లో ఉన్న పిల్లలు అందరూ ఒకలాగా చదవరండి, దయచేసి గుర్తుంచుకోండి. నేను మిమ్మల్ని ఏమీ తప్పుగా అనడం లేదు.
పలానా వాడు అంటే వాడు బాగా చదువుతున్నాడు, వాడు బాగా మార్కులు తెచ్చుకుంటున్నాడు, వాడు బాగా మంచి ర్యాంకులు తెచ్చుకుంటున్నాడు, వాడికి జీవితానికి కొదవ ఉండదు, నువ్వే చదువుకోకపోతే పాడైపోతావు, నువ్వే చదువుకోకుంటే నష్టపోతావు, నువ్వు ఒక నష్టజాతకుడివి, నీకు చదువు అబ్బట్లేదు అని రకరకాలుగా మనం మన పిల్లలకు తిడుతూ ఉంటాం. ఇక్కడ వాడు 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 అనే ఆ పదం వినడం వల్ల మన వాడు అనుకునేవాడు కూడా మనకి వ్యతిరేకంగా తయారయ్యి వాడొక మానసిక రోగిలాగా తయారవుతాడు. తర్వాత వాడికి మనం ఎన్ని చెప్పినా వాడు వినే రకంగా ఉండడు. కాబట్టి ఈ వాడు అనేవాడితో మీరు పోల్చకుండా మీ వాడిలో ఏం స్కిల్ ఉందో మీరు కనిపెట్టండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం బాగా గమనిస్తే కనుక బట్టి పట్టి చదువులు చదివి ఎన్నో ర్యాంకులు తెచ్చుకొని డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, రకరకాల హోదాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు. కానీ వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ లేక మళ్ళా సరైన ఉద్యోగాన్ని పొందలేక, సరైన జీతాన్ని వాళ్ళు పొందలేక రకరకాల మానసిక ఒత్తిడులతో ఎందరో ఉన్నారు. నేను చాలామందిని చూశాను కాబట్టి మీ అందరికి చెప్తున్నాను. వాడు అనేవాడితో మీరు మీ పిల్లవాడిని దయచేసి సరిపోల్చకండి. ఎందుకంటే మీ పిల్లవాడిలో ఒకవేళ మార్కులు తక్కువ వచ్చినా, ర్యాంక్ తక్కువ వచ్చినా మీ వాడిలో ఏం స్కిల్ డెవలప్మెంట్ ఉందో మీకు ఎలా తెలుస్తుంది తెలియదు కదా. వాళ్ళకి మనం కొంత సమయం ఇవ్వాలి. అయితే ఈ రోజుల్లో ఖచ్చితంగా పిల్లలందరికీ కూడాను చదువు చాలా ముఖ్యమైనది. ఉద్యోగం అనేది తర్వాత సంగతి. ముందు చదువు అనేది బాగా చదువుకుంటే దాంట్లో ఎన్నో కష్ట ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటాం. కాబట్టి భవిష్యత్తులో మనం ఒక వ్యాపారస్తులుగా ఎదగాలన్నా, అలాగే ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలన్నా పిల్లలందరూ చదువు ఉంటేనే ఈ రోజుల్లో ఏదన్నా పోటీ పడగలుగుతారు. కాబట్టి మీ అందరికీ నేను చెప్తున్నాను. అలాగే మీ అందరూ కూడా మీ పిల్లలతో సన్నిహితంగా ఉండండి, స్నేహితులుగా ఉండండి. వీలైతే నెలకొకసారి మీరు మీ పిల్లలు ఒకవేళ దూరంగా హాస్టల్లో ఉంటే కనుక నెలకొకసారి మీరు పదిహేను రోజులకు వెళ్ళినప్పుడు బయటకు తీసుకెళ్ళి సరదాగా వాళ్ళకి సినిమాకి, లేదా ఒక మంచి పార్క్కి, లేదా పిల్లలకి ఇష్టం ఉంటే కనుక ఆధ్యాత్మిక ప్రదేశాలకి అటువంటివి తీసుకెళ్ళండి. వాళ్ళల్లో మానసిక ఒత్తిడి అనేది తగ్గుతుంది. కాబట్టి మీ అందరూ కూడా నన్ను మన్నించి ఈ మాటలు మీ వాడిగా నన్ను స్వీకరిస్తారని అనుకుంటూ Sri Dakshinamurthy ఆశీస్సులు, అనుగ్రహం మీకు, మీ కుటుంబ సభ్యులకి, అలాగే మీ పిల్లలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రీనివాస్.